V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
కోడళ్ళకు మాకు ఇద్దరు కూతురు వచ్చేసారు. ఇద్దరు కూతురు వచ్చి బంగారం అంతా ఇంట్లోనే ఉంది. మళ్ళీ నేను మా అమ్మగారి ఇంటికి వెళ్తే మా పెద్ద కూతురు ఇంట్లోనే, మా పెద్ద కూతురు కూడా మళ్ళీ పటాన్చెరు పిలిపించుకున్నాను. బంగారం అంతా ఇంట్లోనే ఉంది. ఆమె నైట్కి ఎనిమిది గంటలకు మళ్ళీ పటాన్చెరుకు వచ్చింది. బంగారం అంతా ఇంట్లోనే ఉండే.
ఎంత?
బంగారం ఉండే ఇరవై వేలు ఉండే సార్. మళ్ళీ వచ్చేసరికి తలుపు లాక్ బంద్ చేశాను. మా పక్కలు ఫోన్ చేసి వచ్చేసాను. నైట్ ఎనిమిది గంటలకు వచ్చింది నా బిడ్డ. మళ్ళీ మా పొద్దున ఆరున్నరకు వచ్చేసి ఎవ్వరు లేరు సార్. తాళం వేసుకొని వెళ్ళిపోయారు.
తాళం మీద కొట్టిర్రు. ఎవరు?
ఎవరిని ఉంటారు సార్, వస్తూ ఉంటాం పోతూ ఉంటాం.
పోలీసులు వచ్చి ఏం చెప్పిరమ్మా?
పోలీసు వాళ్ళు ఇంకేం మాట్లాడలే, రాసుకొని పోయారు.
మీతో ఏం మాట్లాడలేరా?
నాతో నేను.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.